ఇందిరా మహిళా శక్తి చీరల ఉత్పత్తిని ముప్పై రెండు జిల్లాల సమాఖ్యల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు సిరిసిల్ల జిల్లా కేంద్రంలో పరిశీలించారు. జిల్లా కేంద్రంలో వెంకట్రావు నగర్లోని మరమగ్గాల యూనిట్, గీతానగర్లోని ప్రాసెసింగ్ యూనిట్, వ్యవసాయ మార్కెట్ యార్డ్ గోదాంను పరిశీలించారు. ఇందిరా మహిళా శక్తి మరమగ్గాలపై సిద్ధమవుతున్న చీరలను ఇన్ఛార్జి కలెక్టర్ గరిమా అగర్వాల్ ఆయా జిల్లాల మహిళా సంఘాల బాధ్యులు నేరుగా పరిశీలించారు. దారం నుంచి చీరల తయారీ విధానాన్ని చూసి దాని వివరాలను కార్మికులు, యజమానులను అడిగి తెలుసుకున్నారు. తాము వివిధ రకాల చీరలు కొనుగోలు చేసి వినియోగిస్తామని, మొదటిసారి వాటి తయారీ ప్రక్రియ, ఇతర దశలు, ప్యాకింగ్, గోడౌన్ ను నేరుగా చూసే అవకాశం వచ్చిందని తెలిపారు.
మేడం, దొడ్డు దారం అయిందనుకోండి, తక్కువ వస్తుంది.
మాది వరంగల్ జిల్లా, నా పేరు రజిత. తెలంగాణ రాష్ట్రంలో మహిళా సంఘాలకు ఏర్పడిన మన సిఓ మేడం గారు దివ్యరాజు మేడం గారు సిరిసి రాజన్న సిరిసిల్ల జిల్లాకు చీరలు నేసే వాళ్ళు రైతులు ఉన్నారన్న ఉద్దేశంగా మమ్మల్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లా సమైక్య ఓబీ వాళ్ళకు గొప్ప అవకాశం మా సిఓ మేడం గారు కల్పించినందుకు ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రం తరఫున అన్ని జిల్లా సమైక్యల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చీరలు అనేటివి మహిళలకు సంబంధించిన గొప్ప అవకాశం. ఇవి ఏ విధంగా తయారు చేస్తున్నారు, ఏ విధంగా ప్రభుత్వం నుంచి గొప్ప అవకాశం మన రేవంత్ రెడ్డి గారు కల్పించడం జరిగింది. అందరూ మహిళా సంఘాలలో ఉన్న వాళ్ళకు ఒక యూనిట్ అనేది ఉండాలన్న ఉద్దేశంతో అందరూ యూనిఫామ్లో ఉండాలి అన్న ఆలోచనతో ఈ అవకాశం కల్పించి సంఘంలో ఉన్న ప్రతి మహిళకు ఒక యూనిఫామ్ లాగా ప్రతి ఒక్కరికి చీర అందించే విధంగా గొప్ప అవకాశాన్ని కల్పించి అందరికీ మహిళా సంఘంలో ఉన్న ప్రతి ఒక్క సభ్యులకు ఈ చీరలు అందాలన్న ఉద్దేశంతో అవకాశం వచ్చి ఇక్కడి నుంచే తయారు చేసి రాజన్న సిరిసిల్ల జిల్లాలో చేనేత కార్మికులకు ఉపాధి హామీ కల్పించే విధంగా అవకాశాన్ని ఈ జిల్లాకు కల్పించి ఈ జిల్లాలో ఉన్న ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలకు అందరికీ ఈ చీరలను అందించే విషయంలో ఈ జిల్లా వాళ్లకు అవకాశం ఇచ్చినందుకు అన్ని మా అన్ని జిల్లాల తరఫున ప్రత్యేకంగా ఈ జిల్లాలో ఉన్న మహిళలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నా పేరు రాజేశ్వరి. మేము సంగారెడ్డి డిస్టిక్ నుంచి రావడం జరిగింది. ఇక్కడ మాకు సిరిసిల్ల రాజన్న జిల్లాలో మాకు చేనేత పవర్లూమ్ అనేటి వస్త్రాలు అనేటివి మాకు చూపించడం జరిగింది. వారు ఏ విధంగా అయితే కష్టపడుతున్నారు, దాని నుంచి వాళ్ళు రోజుకి పర్ డే సిక్స్ శారీస్ అనేది తయారు చేయడం జరుగుతుంది. వాళ్ళ కష్టం చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక ఎండ లేదు ఏం లేదన్నట్టు రేకుల దాంట్లో చాలా విపరీతమైన వేడి. మేము అందులోకి వెళ్ళడం కూడా జరిగింది. మేము విజిటింగ్ చేసాము. చాలా వేడిగా ఉంది ఆ ప్రాంతంలో. వాళ్ళు ఆ విధంగా వాళ్ళు మన కోసం ఈ మహిళా శక్తి ప్రోగ్రాం ద్వారా వాళ్ళకనేటి ఈ చీరలు అనేటివి వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మి, అ- మాది ఆదిలాబాద్ డిస్టిక్. ఇక్కడికి ఎందుకు రావడం జరిగిందంటే, సిఓ మేడం గారు మీరు వెళ్ళి ఏ విధంగా తయారు చేస్తున్నారో, వాళ్ళు కష్టం ఏ విధంగా పడుతున్నారో, వాళ్ళ కష్టాన్ని మీరు గుర్తించండి అని మాకు ఇక్కడి వరకు మేడం గారు అన్ని అరేంజ్.